ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 1,49,39,111 ఎకరాలకు రైతు బంధు ఇచ్చినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అంటే ఇప్పటికే దాదాపు రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు రాష్ట్రంలో శరవేగంగా కొనసాగుతున్నాయి. అలాగే పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో కూడా తమ ప్రభుత్వం చాలా శరవేగంగా ముందుకెళ్తుందని చెప్పేసి కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున్న రైతు సంబరాల్లో మనకు ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు మనతో పాటుగా జి మధుసూదన్ రెడ్డి గారు దేవరకద్ర శాసనసభ్యులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా రైతు భరోసా అనేటటువంటిది 12,000కు పెంచడం, దాదాపు ఇప్పటికే దాదాపు మనకు 1,49,39,111 ఎకరాలకు ఈరోజు ఇవ్వటం అనేది ఎలా చూస్తారు సార్?
ఇది చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఓన్లీ 9 రోజులలోనే 9,000 కోట్ల రూపాయలు దాదాపు 1,49,000 ఎకరాలకు రైతుల అకౌంట్లలో జమ చేసిన ఘనత మా ప్రజాప్రభుత్వానికి. అదేవిధంగా అంతకుముందు ఎక్కడ కూడా భారతదేశ చరిత్రలో 2 లక్షల రుణమాఫీ రైతులకు జరగలే. కానీ ఓన్లీ ఒక తెలంగాణ రాష్ట్రంలో మా ప్రజాప్రభుత్వంలో దాదాపు 25 లక్షల మంది రైతులకు 20,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి వాళ్ళ రుణాలన్నీ కూడా మాఫీ చేసిన ఘనత కూడా ఈ ప్రజాప్రభుత్వానికి. ముఖ్యంగా ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మద్దతు ధరతో పాటు బోనస్ ఇవ్వడం లేదు. ఓన్లీ ఒక తెలంగాణలోనే సన్న ఓట్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తున్న ప్రజాప్రభుత్వం మా ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఈ విధంగా మేము వచ్చిన ఈ 18 నెలల కాలంలో దాదాపు 1,04,000 కోట్ల రూపాయలు, 1,04,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు చేసిన ప్రభుత్వం మా ప్రజాప్రభుత్వం. రైతులను ఆదుకోవడమే ధ్యేయంగా ఈరోజు ఒక రైతు బిడ్డ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా రైతులు సుభిక్షంగా ఉంటారో, రైతులు సంతోషంగా ఉంటారో అన్నదానికి నిదర్శనమే ఈరోజు మా ప్రజాప్రభుత్వం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
ప్రపంచమే నివ్వెరపోయే విధంగా కాళేశ్వరాన్ని మేము నిర్మిస్తే దాన్ని కూలేశ్వరం అని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హాస్యాస్పదంగా వ్యంగ్యంగా విమర్శిస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు లేకపోతే కేసీఆర్ గారి విమర్శ, దీన్ని ఎలా చూస్తారు సార్?
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఏ చిన్న పిల్లగాన్ని అడిగినా కాళేశ్వరం కట్టాల్సిన అవసరం ఏముందే, కాళేశ్వరం ఎందుకు కట్టిర్రు, కాళేశ్వరం ఏమైందని మేము చెప్తున్నది, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నది కాదు, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్న విషయం. ఆ రోజు గొప్పలు చెప్పుకున్నాడు అదే కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరాన్ని మొత్తం నేనే డిజైన్ చేసిన, దానికి ఇంజనీర్ నేనే, దానికి ఆద్యున్య నేనే అని చెప్పేసి ఆ రోజు చెప్పుకున్నారు. సో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన 3 సంవత్సరాలలో కూలిపోయిన విషయం మనందరికీ కూడా తెలుసు. అది మీడియా మిత్రులే ప్రత్యక్షంగా వచ్చి చూసిరు అక్కడ కాళేశ్వరం పరిస్థితి ఏ విధంగా ఉందంటే. ఆ రోజు ఇంజనీర్లను ఎవరైతే అంటే టెక్నికల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోకుండా, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోకుండా ఆయన సొంతంగా వాళ్ళ అంటే అవినీతి కోసం వాళ్ళు అవినీతి చేయాలనే లక్ష్యంతో ముందుకు పెట్టుకొని ఈరోజు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వీళ్ళు కుట్ర పన్ని పైసల తెలంగాణ డబ్బులను ఏ విధంగా దోయాలనే ఆలోచనతోనే, ఏ విధంగా అయితే దోయొచ్చనే ఆలోచనతోన కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టును ముందుకు తీసుకొచ్చేసి ఆగా మేఘాల మీద అధికారులతోన సంప్రదింపులు జరపకుండా, ఇంజనీర్లతో సంప్రదింపులు జరపకుండా ఆ రోజు కాళేశ్వరాన్ని కడితే ఈరోజు కూలిపోయింది. సో ఆ కూలిపోయిన దాని మీద ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు కూలిపోవాల్సి వచ్చింది, దాని కారకులు ఎవరని చెప్పేసి ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే దాని మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అది మాకు సంబంధించింది కాదు, అది కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ. ఆ దర్యాప్తు సంస్థనే చాలా స్పష్టంగా ఏం చెప్పింది, ఇది దీంట్లో పూర్తిగా తప్పిదం జరిగింది, ఇంజనీర్ అంటే కట్టడమే ప్రాపర్గా కట్టలేదు, అన్ని కూడా లోపాలు ఉన్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. మన కమిషన్ ముందుకు కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తే కమిషన్ దగ్గరకు కేసీఆర్ గారు చెప్పిన మాటలు అందరు కూడా నవ్వుకుంటున్నారు. ఈరోజు నాకు ఎలాంటి సంబంధం లేదు, కాళేశ్వరము నేను కట్టలేదు, కాళేశ్వరంలో నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, ఓన్లీ అధికారులు ఏం చెప్తే నేను అది చేసిన, అధికారులే మొత్తం దానికి డిజైన్ చేసిరు, అధికారులే మొత్తం దానికి ఆద్యులు అని చెప్పేసి ఒక 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆ విధంగా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడంటే వాళ్ళు చేసిన తప్పిదాలు ఒకటి కాదు వందలు. ఈరోజు కేసీఆర్ గారు కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, కేటీఆర్ గారు నోరు తెరిస్తే చాలు అబద్ధం మాట్లాడుతూ ప్రజలను ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తారు. 10 ఏళ్ళు పందికొక్కులాగా దోసుక తిని అబద్ధ మాటలతో నా 10 సంవత్సరాలు అంటే మొత్తం ఈ రాష్ట్రాన్ని దోసుక తిన్న దుర్మార్గులు మళ్ళీ మీరు ముగ్గురు మళ్ళీ ఈరోజు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున 9,000 కోట్ల రూపాయలు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో 9,000 కోట్ల రూపాయలు 9 రోజులలో రైతుల అకౌంట్లో వేస్తే అప్రిషియేట్ చేయాల్సింది పోయి హరీశ్వరరావు అనే వ్యక్తి 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసిన వ్యక్తి, అడ్డగోలుగా దోసుకున్న వ్యక్తి ఈరోజు మళ్ళీ ఏదేదో కామెంట్ చేస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళు ఒక కుళ్ళు కుతంత్రాలతో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఎవరు చూసినా వాళ్ళు కడుపు మండుతూ ఉంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. అరే ఏంది రాష్ట్రంలో ఆర్థికంగా పరిస్థితి బాగా లేకపోయినా ఎందుకు ఇట్లా ఈ విధంగా పాలన కొనసాగిస్తూ ఇంత మంచి పాలన ఇస్తూ ఉన్నారు, ఎక్కడి నుంచి డబ్బులు తెస్తూ ఉన్నారు, ఏ విధంగా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు, ఏ విధంగా ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు, ఏ విధంగా రుణమాఫీ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఎంప్లాయీస్కు ప్రమోషన్స్ ఇస్తూ ఉన్నారు, ఏ విధంగా మొదటి తారీఖు రోజు ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్నారని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. అంటే ఆశ్చర్యపోవడంతో పాటు వాళ్ళు కడుపు మండతోన ఏవేవో ప్రతిరోజు కూడా విమర్శ చేయడమే పనిగా పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దినచర్య ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు 2014 కంటే ముందు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇప్పుడే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు ఏముండి అనేది. సో ఈరోజు వందల కోట్లకు అధిపతులు అయినరు, కోట్ల రూపాయలు వాళ్ళకు ఆస్తులు కూడబెట్టుకున్నారు, ఆస్తులు ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి, ఇంకా వేరే పని ఏముంటుంది? రోజు మంది మీద పడి ఏడవడం తప్ప వేరే పని ఏం లేదు కదా. రోజు మీడియాలో అక్కడ ఇక్కడ అడ్డగోలుగా మాట్లాడడం తప్ప వాళ్ళు చేస్తున్నది ఏం లేదు.
సార్, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు దానికి ప్రతిపాదనలు, సర్వేకి సంబంధించినటువంటి కూడా నిధులు ఇచ్చారు. అయితే కాళేశ్వరానికంటే ముందే ప్రారంభమైనటువంటి ఈ పాలమూరు రంగారెడ్డి ఇప్పటికి కూడా పూర్తి కాలేదు. అప్పుడు కేసీఆర్ గారు నేను కుర్చీ వేసుకొని 3 ఏళ్ల లోపల పూర్తి చేస్తానని చెప్పారు.
కానీ కనీసం మీ ప్రభుత్వమైన ఈ 2 ఏళ్ల లోపల ఈ పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి?
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి మీరు ఒక మంచి క్వశ్చన్ వేసారు. ఈ ప్రతిపాదనలు తీసుకొచ్చిందే మొదట్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రతిపాదనలు తీసుకొచ్చింది. అప్పుడు ప్రతిపాదించిన దాని ప్రకారము కాళేశ్వరం ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కడితే దానికి నీళ్లు ఎక్కడి నుంచి తీసుకురావాలని ప్రతిపాదించారంటే జూరాల ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకురావాలి. ఎందుకంటే జూరాల పైన ఉంటుంది, గ్రావిటీ ద్వారా వాటర్ వస్తే ఈ ప్రాంతానికి తక్కువ ఖర్చుతోన ఎక్కువ మోతాదులో వాటర్ తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున రైతులను ఆదుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి అప్పుడు ప్రణాళికలు సిద్ధం చేసిన ప్రభుత్వం అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కేసీఆర్ గారు ఇప్పటిదాకా మేము కాళేశ్వరం గురించి చెప్పినట్టు ఎక్కడ చూసినా ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేయాలనడంలో ఆయనను మించినోడు ఎవరు లేడు. ఎందుకంటే ఆయన 10 ఏళ్లలో చేసిన పని ఏంటంటే ప్రజాధనాన్ని పెద్ద ఎత్తున దుర్వినియోగం చేసిన దాంట్లో భారతదేశ చరిత్రలో ఒకడే ఒకడు ఉంటాడు ఎవరంటే అది కేసీఆర్ అన్నది జగమెరిగిన సత్యం. ఈరోజు మనము జూరాల పైన ఉంది, మన నెత్తిన నీళ్లు ఉంటే కాళ్ళ కిందికి వస్తే ఈజీగా జూరాల నుంచి నీళ్లు తీసుకురావాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రతిపాదన చేసి అవన్నీ తుంగలో తొక్కేసి ఆయన తీసుకుపోయి నార్లాపూర్ నుంచి నీళ్లు తీసుకొచ్చే ప్రణాళిక సిద్ధం చేసిండు. దానివల్ల దిగువ ప్రాంతం నుంచి ఎవడన్నా గ్రావిటీ ద్వారా వచ్చే నీళ్ళని కాదనుకొని లిఫ్ట్ల ద్వారా తీసుకొస్తే దానికి సమయం ఎక్కువ అవుతుంది, ప్లస్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది.
దిగువ ప్రాంతం నుంచి ఎగువ ప్రాంతానికి.
సో మినిమం కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడు కూడా ఆ విధంగా ఆలోచన చేయడు. కానీ ప్రజల గురించి ఆలోచన చేసే వ్యక్తులైతే ప్రజలు చెప్పేది వింటారు, అధికారులు చెప్పేది వింటారు. కానీ ఆయన ప్రజల కోసం ఆలోచించలే, వారి వారి కుటుంబం కోసమే ఆలోచన చేసి ఏ విధంగా అయితే దోపిడీ చేయొచ్చు, అద్దగోలుగా దాచుకోవచ్చు అనే ఆలోచనతోన ఈరోజు నార్లాపూర్ నుంచి ఏదుట్ల, ఏదుట్ల నుంచి వట్టెం, వట్టెం నుంచి కరివేన అంటే కాళ్ళ నెత్తి మీద నుంచి కాళ్ళకి నీళ్లు తీసుకొస్తారా, కాళ్ళ నుంచి నెత్తి మీదకి నీళ్లు తీసుకొస్తారా అనేది ఇట్లా కెలువున్న మా రైతులను ఎవరిని అడిగినా కూడా సమాధానం చెప్తారు. సో ఆ విధంగా పైనుంచి అక్కడ నుంచి లిఫ్ట్ల ద్వారా తీసుకొస్తా ఉంటే అవి కూడా పూర్తి కాలే. ఎన్నికలకు ముందు 2023లో జరిగిన ఎన్నికలకు ముందు హడావుడిగా 600 బండ్లు వేసుకొని వచ్చి ఇంక అంతా అయిపోయింది, మోటార్లు ఆన్ అవుతున్నాయి, రేపటి నుంచి మొత్తం నీళ్లు తీసుకుపోయి ఏమంటారు చెంబులు తీసుకురండి, రాగి చెంబులు తీసుకొచ్చేసి ఊర్లలో మీరు చల్లుకోండి అని చెప్పేసి ఆగ మేఘాల మీద 600 బండ్లు వేసుకొని వచ్చి ఆ రోజు 600 మోటార్లు ఆన్ చేస్తున్నా, ఈ రోజు నుంచి మొత్తం రెడీ అయిపోయిందని చెప్పిండు. తీరాడు ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. మోటార్ ఆన్ చేసి ఆయన పోయిన అర్ధ గంటకి ఆ మోటార్ బంద్ అయింది. ఒక్క మోటార్ ఆన్ చేస్తే ఆ నీళ్ళు ఎక్కడ పోవాలి? ఆ మోటార్ ఆన్ చేస్తే పూర్తిగా కానప్పుడు ఎక్కడ పోవాలి? సో ఈ విధంగా అంటే ప్రజలను మభ్యపెట్టి మోసం చేయడంలో కేసీఆర్ మించినోడు ఎవడు ఉండడు భవిష్యత్తులో. అంటే కేసీఆర్తో పాటు ఇప్పుడు కుటుంబంలో ఒక్కరు ఉంటారు ఎవరైనా మోసాలు చేసేటోళ్ళు, కానీ కుటుంబం కుటుంబమే మోసాలు చేస్తే ప్రజలు ఎట్లా తట్టుకుంటారు? ఈరోజు కేసీఆర్ ఒక దిక్కు, కేటీఆర్ ఒక దిక్కు, హరీశ్వరరావు ఒక దిక్కు, కవిత ఒక దిక్కు, నలుగురు నాలుగు రకాలుగా మోసాలకు పాల్పడ్డప్పుడు ఇప్పుడు ప్రజాదాన్ని దుర్వినియోగం చేయడంలో వాళ్ళు పెద్ద ఎత్తున సిద్ధాస్తులు అయినప్పుడు ఏం చేయగలుగుతాం? ఎవరైనా ఏం చేయలేని పరిస్థితి. సో ఎవరికి వాళ్ళు యమునా తీరు అన్నట్టు వాళ్ళు అడ్డగోలుగా ఒక్కరిని మించి ఒకడు. చార్లెస్ శోభరాజు కేసీఆర్ గారు అయితే ఆయన కింద పనిచేసే వీళ్ళు అలీబాబా అరడజన్ దొంగల్లాగా హరీశ్వరరావు, కేటీఆర్, కవితక్క ఇంకా కొందరు ఉన్నారు. మీకు తెలిసిన విషయాలు.
సార్ చివరగా చెప్పండి, ఈరోజు జి మధుసూదన్ రెడ్డి గారు ఒక చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టుకు అంకురార్పణ చేయబోతున్నారు. బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించినటువంటి ఒక కన్సాలిడేట్ ఇండస్ట్రీ ఇక్కడ ఎస్టాబ్లిష్ కాబోతుందని చెప్పేసి వార్తలు వస్తుంది. దానికి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది?
సో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భారతదేశం గర్వించదగ్గ దేవరకద్ర నియోజకవర్గాన్ని ప్రపంచం పటంలో నిలిపే విధంగా ఈరోజు ఆ బ్రహ్మోస్ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మా దగ్గర వస్తున్నందుకు ముఖ్యంగా దానికి గాను మా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మా దగ్గర ఉన్న ల్యాండ్ అవైలబిలిటీ గురించి నేను ముఖ్యమంత్రి గారితో చెప్పడము, ముఖ్యమంత్రి గారిని ఆ బ్రహ్మో క్షిపణికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ క్షిపణికి సంబంధించిన డైరెక్టర్స్ కలిసినప్పుడు వాళ్లకు దేవరకద్ర దగ్గర ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, దానికి ఆల్రెడీ నాకు మా దేవరకద్ర ఎమ్మెల్యే గారు సమాచారం ఇచ్చారు కాబట్టి మీరు దేవరకద్రకు వెళ్ళి ఆ ల్యాండ్ విజిట్ చేయండి, అక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, ఆ ల్యాండ్ చూపిస్తారని చెప్పడము, వాళ్ళు ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంబడే ముఖ్యమంత్రిని కలిసి నాకు ఇక్కడికి దేవరకద్రకు రావడం, ఆ ల్యాండ్ చూడడము, వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళు సాటిస్ఫై కావడం, ఇవన్నీ జరిగిపోయినాయి. దానికి గాను ప్రత్యేకంగా నేను ముఖ్యమంత్రి గారికి నా నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆ మిసైల్ యూనిట్కు సంబంధించిన అధికారులకు కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ప్రైమా పేసి వాళ్ళు ల్యాండ్ చూసిర్రు, ల్యాండ్ చూడడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు సాటిస్ఫై కూడా అయినరు. తొందరలోనే వాళ్ళకి సంబంధించిన ఇంకొక బృందం వచ్చి ఇక్కడికి వచ్చి తొందరలోనే దానికి సంబంధించిన ఫైనల్ అప్రూవల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా అది రావడం అనేది మిసైల్, బ్రహ్మోస్ మిసైల్ దేశ రక్షణ వ్యవస్థకు సంబంధించి ఆ ఒక యూనిట్ మా దగ్గర పెడుతున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. తప్పకుండా మా యువతకు కూడా నేను ఒకటే సందేశం ఇస్తా ఉన్నా, ఇది ఒక గొప్ప అవకాశం, మీరందరూ కూడా దీనికి సహకరించండి. మీ అందరి సహకారంతో నేను ముందుకెళ్తా, ఖచ్చితంగా అది సాధిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ బ్రహ్మోస్ మిసైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇక్కడికి వస్తే మా యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, మా ప్రాంతం కూడా ఆర్థికంగా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఆ విషయంలో చాలా శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిన్న కూడా నేను మా గౌరవ ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీ శ్రీధర్ బాబును కలిసి ఈ విషయాల మీద చర్చించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ రోజు కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి అడ్వైజర్ గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. సో వాళ్ళతో కూడా రెగ్యులర్గా ఇంటరాక్షన్లో ఉన్న ఎవరు మిసైల్ యూనిట్కి సంబంధించిన డైరెక్టర్స్తో కూడా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉన్నాం. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా, ల్యాండ్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఆ స్కెచ్, తర్వాత డాక్యుమెంట్స్, ఆ భూములకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళకి పంపడం జరిగింది. వాళ్ళు అవన్నీ కూడా పరిశీలన చేస్తూ ఉన్నారు. హోప్ that తొందరలోనే డెఫినెట్గా will succeed అని.
Thank you, thank you sir. ఇది 9 రోజుల్లో 9,000 రూపాయలు రైతు అకౌంట్లలో జమ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్పేసి, అలాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కూడా త్వరితగతిన శరవేగంగా పూర్తి చేస్తాము. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల యొక్క కరువును, దాహార్తిని తీర్చడం, సస్యశ్యామలం చేసే దిశ వైపుగా తమ ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి జి మధుసూదన్ రెడ్డి గారు, దేవరకద్ర ఎమ్మెల్యే మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ గౌడ్తో వెంకటేష్, TS news, Maddigatla గ్రామం.